ఈజిప్ట్ దేశం అంటే ఎవరికి తెలియంది కాదు. అసలు ఈజిప్ట్ మమ్మీలు ఎలా ఉంటారు, అక్కడి మనుషులు ఎలా ఉంటారు, ఏంటి అనేది ప్రతి ఒక్కటి చూసేద్దాం. అది కూడా మన హైదరాబాద్లోనే ఉందని చెప్పొచ్చు. హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్స్లో ఇదైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కసారి మనం వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ఈజిప్ట్ మమ్మీ గ్యాలరీ అవుతుంది. మీరు ఒక్కసారి చూడొచ్చు హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ ఎంత మనం ఇక్కడ చూస్తున్నాము. దాదాపు ఎన్ని సంవత్సరాలు అంటే 25వ సంవత్సరాల నాటి నుండి ఈ ఈజిప్ట్ దేశపు ఆరో ఫార్మా యొక్క 16 నుంచి 18 సంవత్సరాల వయసు గల కుమార్తెదని ఇది ఇక్కడ తీసుకురావని చెప్పి దాదాపు 16 నుంచి 18 సంవత్సరాలు ఒక కన్నె పిల్లగా ఉన్న ఒక ఈజిప్ట్ మమ్మీని అయితే ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళైతే చేయడం అయితే జరిగింది. సో ఇది మనకందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే మనము అటు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా సోషల్లో చదువుకునే ఉంటున్నాము, how Egypt mummies ఎలా ఉంటారు ఏంటి అని. మీరు చూస్తున్నారు హిట్ టీవీ స్క్రీన్ పైన విజువల్స్ అన్నీ. ఒక ఏదైతే ఒక ఈజిప్ట్ మమ్మీ బాడీ ఉంటుందో దాన్ని తీసుకొని వచ్చి దాదాపు 16 నుంచి 18 సంవత్సరాల ఉన్న ఒక కన్నె పిల్లను తీసుకొని వచ్చి ఆవిడ ఎవరైతే చనిపోతారో వాళ్ళనైతే ఈజిప్ట్ మమ్మీలు అని చెప్పేసి అయితే అంటారు. అండ్ మోర్ ఎవర్ వాళ్ళు మరణించిన తర్వాత ఈ మమ్మీలుగా చేయడం అనేది కూడా అక్కడ స్పెషాలిటీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది మన గ్రేటర్ హైదరాబాద్లో ఉండడం ఇది ఒక మంచి థింగ్ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ ఇది కనువిందు చేస్తుంది. అండ్ మోర్ ఎవర్ ఏదైతే జనరల్ నాలెడ్జ్ ఉందో దానికి సంబంధించి కూడా ఇది ఇలా చేయడం అయితే చాలా మంచిది. అటు పిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళకు కావచ్చు, ఎవరికైనా వీళ్ళిద్దరికీ చాలా నాలెడ్జ్ పరంగా చాలా యూజ్ అవుతుంది. ఏదైతే ఆ హిస్టరీ పర్పస్ అయితే చాలా యూజ్ అవుతుందని చెప్పొచ్చు. దాదాపు 25 సంవత్సరాల పాటుగా ఇది ఇక్కడే ఉండడం అయితే తెలుస్తుంది. ప్రస్తుతం మీరు ఇక్కడ చాలా ఎవరైతే టూరిస్ట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం చేద్దాను, వాళ్ళతో ఒక్కసారి కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ మ్యాప్స్లో ఉన్నారు, మ్యాప్స్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చదువుతూనే ఉన్నారు. సో ఈ దీనికి సంబంధించి అయితే దాదాపుగా ఒక 1000 పౌండ్లు కొని ఏదైతే పౌండ్లకు సంబంధించిందో 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీకు బహుకరించాడు. అయితే ఏదైతే మనం నిజాం కాలంలో ఉన్నప్పుడు, హైదరాబాద్ నిజాం కాలంలో ఉన్నప్పుడు దీనికి సంబంధించి అలీ ఖాన్ అనే ఒక కింగ్కి అయితే ఇది చేయడం అయితే జరిగింది. సో దాదాపు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ దాన్ని 1930లో ప్రారంభించిన హైదరాబాద్ మ్యూజియానికి అప్పగించాడు. ఏదైతే హైదరాబాద్లోని ఒక వైఎస్ఆర్ మ్యూజియం ఉందో సో దానికి సంబంధించి ఇది పక్క పబ్లిక్ గార్డెన్లోనే ఉంటుంది. సో దానికి సంబంధించి ఇక్కడికి తీసుకొచ్చి ఆ టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇది ఒక కన్నుల పండగ అని చెప్పుకోవచ్చు. ఏదైతే వీకెండ్ హాలిడేస్లో పిల్లలకు కూడా తీసుకొని వచ్చి నాలెడ్జ్ పరంగా ఏదైతే జనరల్ నాలెడ్జ్ ఉందో స్టడీ పరంగా చాలా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ మ్యాప్స్లో కూడా వాళ్ళకి అసలు అంత్యక్రియల పద్ధతి ఏంటి, మనిషి మరణించిన తర్వాత మమ్మీలుగా ఎలా చేస్తారు, అసలు ఈజిప్ట్లో ఇలాంటి కల్చర్ ఎందుకు ఉందనేది కూడా ఇక్కడ క్లియర్ కట్గా రాశారు. ఎందుకంటే ఒక్కొక్క కంట్రీలో, ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క హిస్టరీ ఉంటుంది, దానికి సంబంధించి కొన్ని ఆచారాలు, కట్టుబాట్లు అవన్నీ కూడా ఉంటాయి. ఎన్ని లాంగ్వేజెస్ అంటే తమిళ, ఉర్దూ, ఇంగ్లీష్, తెలుగు లాంటి లాంగ్వేజెస్లో ఇక్కడ చేసి, ఎందుకంటే Hyderabad is a state which is అందరూ వచ్చి, అందరూ ప్రజలు వచ్చి, ఎవరైతే వేరే వేరే స్టేట్ నుంచి వచ్చి కూడా ఇక్కడ తెలంగాణ హైదరాబాద్లో బ్రతికే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వీకెండ్ టైమ్స్లో ఇది చూసుకోవడానికి కావచ్చు, లేకపోతే కవరేజ్ చేసుకోవడానికి అయితే వస్తూనే ఉంటారు టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి. దట్టు దీనికి టికెట్ కూడా చాలా రీజనబుల్ అని చెప్పుకోవచ్చు, జస్ట్ 20 రూపీస్ మాత్రమే. అండ్ చిల్డ్రన్కి వచ్చేసి 10 రూపీస్ మాత్రమే. ఇక్కడ మనం చూడొచ్చు చాలా వరకు ఈజిప్టియన్ మమ్మీ అసలు ఎలా మనం చదువుకుంటేనే మనకు అది తెలుస్తుంది అసలు ఎలా ఉంది ఏంటి అని. బట్ ఇప్పుడు మనం కళ్ళతో చూస్తే ఆ విజువల్ అనేది చూస్తే మనకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఆ బాడీ కావచ్చు, లేకపోతే అసలు కన్నె పిల్లలని చనిపోయిన తర్వాత మమ్మీలుగా ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ విజువల్స్ అనేవి చూస్తున్నారు. ఈ విజువల్ వచ్చేసి విక్టరీ పిల్లర్ ఆఫ్ శ్రీకృష్ణ దేవరాయ అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ చేశారు. బట్ ఇది పోస్టర్ పైన ఇలా ఉంది. ఒక్కసారి లోపలికి వెళ్ళి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. సో ఇక్కడ కనిపిస్తున్నాయి మనకి ఇవన్నీ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటికి సంబంధించి కూడా పూర్వకాలం లాంటి రాజులు కావచ్చు, లేకపోతే జ్ఞానులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఈ విగ్రహాలు అయితే ఇక్కడ అలొకేట్ చేయడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ ఇవన్నీ కూడా ఎవరైతే ఆ కాలం నాటి శిల్ప కళాకారులు ఉన్నారో ఆ శిల్పులు అయితే ఎంత చక్కగా చెప్పారంటే అది మాటలో చెప్పలేము. దట్టు ఇవన్నీ కూడా ఆర్గానిక్ తో చేసినవని, ఎందుకంటే చాలా యూజ్ అవుతుంటాయి. ఇంకా లోపల కూడా చాలా వరకు అవుతున్నాయి, టూరిస్టులు వస్తూ చూస్తూ వెళ్తూ ఉంటున్నారు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించిన హిస్టరీ కూడా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. సో ఇటు కూడా ఎంత బాగుందంటే అసలు. సో దాదాపు ఇవి కూడా మట్టిలో నుంచి వచ్చిన ఏమంటారు లంక బిందెలని మనం మాట్లాడుకుంటాం కదా. సో దాంతోపాటే ఇవి కూడా మట్టిలో నుంచి తీసుకొచ్చి ఇవన్నీ ఇక్కడ పెట్టడం అయితే జరిగిందంట. సో దీనిపైన పెట్టడం కాకుండా దాని హిస్టరీ కూడా అక్కడ మెన్షన్ చేశారు. సచ్ అ గ్రేట్ థింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ జనరేషన్ వాళ్ళకు about that history of India అనేది చాలా తక్కువ అని తెలుసు ఈ జనరేషన్ పిల్లలకి. ఎందుకంటే సోషల్ మీడియా ఎఫెక్ట్ ఎక్కువగా ఉందని చెప్పేసి అయితే మనం చెప్పుకోవచ్చు బిహైండ్ that reason. And ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఎన్ని అంటే మనం చూస్తున్నాము చాలా దాదాపుగా ఒక 100 విగ్రహాలు లాంటివి అయితే ఉన్నాయి. అండ్ మోరెవర్ ఇక్కడ ఆయుధాలు కూడా ఇక్కడ ఉండడం అయితే జరిగింది. ఏవైతే ఇటు ఉన్నాయో ఇటు కత్తులు కావచ్చు, లేకపోతే కర్ర సాముతో చేసేవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాము. అండ్ ప్రతి ఒక్కటి కూడా ఎంత ఆర్గానిక్ అండ్ చూడడానికి ఎంత ముచ్చటగా ఉందంటే అసలు అది మాటల్లో చెప్పలేము. అండ్ మోర్ ఎవర్ దీని హిస్టరీ కూడా ఒక్కొక్క దాని హిస్టరీ ఒక్కొక్కటి చూస్తున్నారంటే చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాము శ్రీకృష్ణ దేవరాయలు అంటే సింహాచల దర్శనము ఏదైతే దాని గురించి హిస్టరీ ఉంది. అండ్ సింహాచల దర్శనం ప్రతి ఒక్కరు అనుకుంటారు సింహాచలం వెళ్ళాలని, సింహాచలంలో ఖచ్చితంగా మనం చూడాలి అని చెప్పేసి అయితే చాలా వరకు అంటుంటారు. ఇక్కడ మనం చూస్తున్నాము. అండ్ ఒక్కసారి ఇవన్నీ విజువల్స్ ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. The video journalist నరేందర్తో Shweta Gangadhar, Hit TV, Public Gardens.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.